పెళ్లైన ఏడేళ్లకి మగవాడు చపలచిత్తుడవుతాడు అనే అంశం ఆధారంగా రూపొందిన వినోదాత్మక చిత్రం పెళ్ళినాటి ప్రమాణాలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదిహేడున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ జయంతి పిక్చర్స్కి ఇదే తొలి చిత్రం. నిర్మాత దర్శకుడు కెవి రెడ్డి గారు, సహ నిర్మాత తిక్కవరపు పట్టాభిరామరెడ్డి. ఈ సినిమా కథ ఇలా సాగుతుంది. అనగనగా ఒక ధనవంతుడు భీమసేనరావు, ఆయన కూతురు రుక్మిణి పెళ్లీడుకొచ్చింది. కొడుకు ప్రతాప్ మిలిటరీ ఆఫీసరు. ఆయన దూరపు బంధువు మద్రాసులో ఉండే సలహాలరావు. సలహాలరావుకి అభిమానపాత్రుడైన కుర్రాడు కృష్ణారావు, అవివాహితుడు. తన ఇంటికి వంటవాడు కావాలని సలహాలరావుని అడుగుతాడు భీమసేనరావు. సలహాలరావు చేసిన చిన్న పొరపాటు వల్ల కృష్ణారావు భీమసేనరావు ఇంటికి వంటవాడుగా వెళతాడు. నిజం తెలిసాక అతడు భీమసేనరావు కొడుకు ప్రతాప్ మిత్రుడు అని కూడా తెలిసి కూతురు రుక్మిణినిచ్చి పెళ్లి చేస్తాడు భీమసేనరావు. సలహాలరావు కృష్ణారావుకి అందాలు అలంకరణలు అనే షాపులో ఉద్యోగమిప్పిస్తాడు. ఏడేళ్లు గడిచిపోయాయి. కృష్ణారావు రుక్మిణి దంపతులకు ముగ్గురు పిల్లలు సంతానం. కృష్ణారావుకి తన ఆఫీసుకి కొత్తగా వచ్చిన టైపిస్టు రాధతో పరిచయం ఏర్పడుతుంది. మనోనిగ్రహం అంటూ ఉపన్యాసాలిస్తున్న కృష్ణారావుని తన చుట్టూ తిరిగేలాగా చేసుకుంటుంది రాధ. ఈ సెవెన్ ఇయర్స్ ఇచ్చి నుంచి కృష్ణారావు ఎలా బయటపడ్డాడు అనేది మిగతా కథ. ఈ సినిమా కథ, మాటలు, పాటలు రాసింది పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల మాస్టారు. ఈ సినిమాలోని శ్రీమంతురాలివై చెలువొందు మాత, వెన్నెలలోనే వేడియేలనో, నీతోనే లోకము నీతోనే స్వర్గము లాంటి పాటలు ప్రజాదరణ పొందాయి. ఈ సినిమాలో హీరో హీరోయిన్లు కృష్ణారావు, రుక్మిణులుగా అక్కినేని జమున, భీమసేనరావుగా ఎస్వీఆర్, ఆయన కొడుకు ప్రతాప్గా ఆర్ నాగేశ్వరరావు, సలహాలరావుగా రమణారెడ్డి, కృష్ణారావుని ఆకర్షించిన టైపిస్టు రాధగా రాజసులోచన మొదలైన వారు నటించారు. మిగతా పాత్రల్లో ఛాయాదేవి, అల్లురామలింగయ్య, చదలవాడ, సీత మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం జాతీయ స్థాయి చలనచిత్ర పురస్కారాల్లో రజత పత్రం అందుకుంది. తరువాతి రోజుల్లో ప్రముఖ దర్శకులైన సింగీతం శ్రీనివాసరావు గారు ఈ సినిమాకి దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. దీన్నే సమాంతరంగా తమిళంలో నటీనట వర్గంలో కొద్ది మార్పులతో వాళ్కై ఒప్పందం పేరుతో నిర్మించి తరువాతి సంవత్సరం విడుదల చేశారు. ఈ సినిమా చక్కటి ప్రింట్ యూట్యూబ్లో లభ్యమవుతోంది.